అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. కాకరకాయ మెంతి కూర చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎక్కువ చేతి లేకుండా చాలా కమ్మగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ముందుగా అయితే కాకరకాయలు ఈ విధంగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని దాంట్లో పసుపు ఉప్పు వేసి మంచిగా కలిపి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే కాకరకాయలన్నింటినీ ఇలా స్క్వీజ్ చేసుకుంటూ కడాయిలో వేసేసుకొని వేగనివ్వాలండి నూనెలో. ఇలా వేగిన తర్వాత చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎక్కువ మాడకుండా చూసుకొని వేగనివ్వాలి. ఆ తర్వాత వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి అవి కూడా కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి నూనెలో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకొని మంచిగా కలిపేసి మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసి కలుపుకొని కాస్త నూనెలో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడుకుతుంటాయి. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని కూడా మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కాకరకాయలు ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి తొందరనే మగ్గిపోతాయి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. నేను 2 స్పూన్లన్నర కారం పొడి వేసుకున్నానండి. మీరు ఎంత స్పైసీగా తింటే దాన్ని బట్టి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి చింతపండు రసం వేసుకోవాలండి. మనము వాటర్ ఏ విధంగా కర్రీలో వేస్తామో, అంటే కొన్ని వాటర్ ఏ విధంగా వేస్తామో అలాగే చింతపండు రసం కూడా కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. చింతపండు పులుపుని బట్టి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసి ఆ తర్వాత ధనియా పౌడర్ వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీసి కొత్తిమీర, కరివేపాకు వేయాలి. ఇలా వేసిన తర్వాత కలిపేసుకోవాలి. కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ మెంతి కూర కర్రీ అండి, చాలా బాగుంటుంది. అందరికీ నచ్చుతుంది, పిల్లలకి పెద్దలకి. తప్పక like, share, subscribe my channel. Thank you friends.